Welcome to V1 news Telangana. చదువుకు పేదరికం అడ్డురాదని, చదువుకుంటే ఏదైనా సాధించవచ్చునన్న తపనతో, పట్టుదలతో, కష్టపడి ఓపికతో చదివితే ప్రభుత్వ ఉద్యోగం కొట్టడం అంత పెద్ద కష్టమేది కాదని చెప్పటానికి నిదర్శనం సాలూరా ముద్దుబిడ్డ యాచారం గగన్.
నిజామాబాద్ జిల్లాలోని సాలూర మండలానికి చెందిన యాచారం గగన్ కష్టపడి చదివి ఉపాధ్యాయ ఉద్యోగంలో స్థిరపడాలనే లక్ష్యంతో నిరంతరం సాధన చేశాడు. సోమవారం విడుదలైన డిఎస్సి పరీక్షా ఫలితాల్లో జిల్లాలోనే 3వ ర్యాంకు తెలుగులో మరియు 2వ స్థానం ఆంగ్లం సాధించాడు. వివరాల్లోకి వెళితే మండల కేంద్రమైన సాలూర గ్రామానికి చెందిన యాచారం గగన్ చిన్నప్పటి నుంచి చదువులో చురుగ్గా ఉండేవాడు. ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేక తమ వృత్తిని ఆసరాగా తీసుకుని పనిచేస్తూ తమ అమ్మ సహకారంతో మరియు చిన్నపిల్లలకు ట్యూషన్లు చెబుతూ కష్టపడి చదివి తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడంతో ఉద్యోగం సాధించాలనే లక్ష్యంతో రోజుకు 14 గంటల పాటు సమయాన్ని కేటాయించి ఉపాధ్యాయుల సహాయ సహకారాలతో సాధించాడని తెలిపారు. ఈ సందర్భంగా గ్రామస్తులు, తోటి స్నేహితులు గగన్ని అభినందిస్తూ ఘనంగా సన్మానించారు.
నా పేరు గగన్, మా నాన్నగారి పేరు గంగాధర్. ఆయన సాలూరా గ్రామం, మాది సాలూరా గ్రామం. మా నాన్నగారు ఒక గత 30 సంవత్సరాలుగా టైలరింగ్ చేస్తూ నాకు చదివించాడు. నాది డిఎడ్, బిఎడ్ అవన్నీ బిఎడ్ తెలంగాణ యూనివర్సిటీలో అయ్యింది. నిన్న విడుదలైన డిఎస్సి ఫలితాలలో నాకు జిల్లా వారీగా 3వ ర్యాంకు తెలుగు మీడియంలో, ఇంగ్లీష్ మీడియంలో 2వ ర్యాంక్ వచ్చింది. దీనికి నాకు 2018లో జాబ్ మిస్ అయినప్పటి నుండి నేను చదువు వదిలేయకుండా చదువుతూ ఈ నిన్న వచ్చిన ఫలితాల కోసం నేను బాగా కష్టపడ్డాను. దీనికి ముఖ్యంగా నా కుటుంబ సభ్యులు ప్రోత్సాహం అందిస్తే, దానికి తోడుగా నా ట్యూషన్ పిల్లలు వాళ్ళు కూడా చాలా సహకరించారు. దాంతోపాటు గ్రామంలోని ఉపాధ్యాయులు వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేస్తూ నాకు వెన్నుదన్నుగా ఉన్నారు. వాళ్ళకు నా ప్రత్యేక కృతజ్ఞతలు.
మరి మీరు ఎక్కడ చదివారు స్టార్టింగ్?
నాది 10వ తరగతి వరకు వంశీ స్కూల్లో అయింది. దాని తర్వాత ఇంటర్ అట్లా విజయసాయి, తర్వాత నేను డిఎడ్ హైదరాబాద్లో చేశాను. తర్వాత బిఎడ్ వచ్చేసి తెలంగాణ యూనివర్సిటీలో చేసినాను. అంతే.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.